ప్రజా జీవితంలో అందున అధికార పార్టీలో ఉంటూ ఒక మున్సిపల్ చైర్పర్సన్గా తన పదవికి వన్నె తెచ్చే విధంగా ఉండాలి. కానీ సాక్షాత్తు ప్రజలు అధికారం ఇచ్చిన కుర్చీలో కూర్చొని చైర్పర్సన్గా మాట్లాడకూడని అసభ్య పదజాలంతో మాట్లాడటం ఎంతవరకు సమంజసం? వ్యక్తిగత దూషణలు కావచ్చు, అభిప్రాయాలు కావచ్చు, రాజ్యాంగం కల్పించిన అధికార కుర్చీలో కూర్చొని బూతులు మాట్లాడటం ప్రజల్లో ఎటువంటి అభిప్రాయం కలుగుతుందో అర్థం చేసుకోవాలి. ఒకే పార్టీలో ఉంటూ బూతు పురాణాలు మాట్లాడుతూ కేసులు సైతం పెట్టుకొని రెండు వర్గాలుగా విడిపోయి అభివృద్ధికి మున్సిపాలిటీని ఆమడ దూరం విసిరేసి మున్సిపల్ స్థలాలతో పాటు డ్రైనేజీ వ్యవస్థను కూడా అస్తవ్యస్తం చేసిన రాయదుర్గం మున్సిపాలిటీ గురించి ప్రజాభిప్రాయాల సేకరణ మన AP39 టీవీలో అతి త్వరలో.
వాని కథ చూసుకొని అక్కడే చెప్పుతో కొట్టి నేను, వాని కథ చూసుకొని అక్కడే చెప్పుతో కొట్టి నేను, వాని కథ చూసుకొని అక్కడే చెప్పుతో కొట్టి నేను స్టేజ్ దిగుతానని చెప్పినాను. భయపడి పారిపోయినాడు ఎక్కడెక్కడ లేకుండా. చేత కాకుండా కాదు, ఏమి కాదు, ఇది వాస్తవము.